రోడ్డు పక్కనే ఉన్న మైలురాయికి ఆటో అదుపు తప్పి ఢీకొనగా ప్రమాదానికి గురైన వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ కథనం మేరకు నంగునూరు మండలం రాజగోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని దర్గాపల్లి గ్రామానికి చెందిన ఆసర్ల నరసింహులు తన కొడుకును బద్దిపడగ నుండి తీసుకురావడం కోసం తన ఆటోలో దుర్గపల్లి నుండి బద్దిపడగకు వెళ్తున్నాడు. ఈ క్రమంలో మార్గ మధ్యలో ఆటో అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న మైలురాయికి ఢీకొట్టగా బోల్తా పడింది. దీంతో ఆటో నడుపుతున్న నరసింహులకి బలమైన గాయాలు కాగా వెంటనే వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందించారు. మెరుగైన చికిత్స కోసం నరసింహులు హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతుని భార్య జమున ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ ఎండి ఆసిఫ్ తెలిపారు.
నంగునూరు మండలం దర్గాపల్లి గ్రామంలో ఆసర్ల నరసింహుల నరసింహులు తండ్రి పేరు కుమ్రయ్య అనే అతను నలభై సంవత్సరాల ఏజు. ఇతను ఆటో నడుపుకుంటూ జీవిస్తున్నాడు. ఈ ఆటోలో వీళ్ళ కొడుకు ఇరవై ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున కొడుకు స్కూల్ నుండి బద్దిపడగ బస్ స్టాండ్కు వచ్చిన అని ఫోన్ చేయగా అతన్ని తీసుకురావడానికి ఆటోలో వెళ్తుండగా మార్గం మధ్యలో మహేందర్ రెడ్డి అనే వాళ్ళ మామిడి తోట దగ్గర ఒక మైలురాయికి టక్క టక్కరిచ్చి దాని తర్వాత చెట్టుకి టక్కరివ్వగా అతనికి గాయ గాయాలు ఇంటర్నల్ గాయాలు అయిపోయినాయి గాయాలైనాయి. అతన్ని వన్ నాట్ ఎయిట్లో ఏరియా సిద్దిపేట ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్ళగా అక్కడ మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తీసుకెళ్ళమనగా వెల్నెస్ హాస్పిటల్కు తీసుకెళ్ళగా అక్కడ చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున నాలుగున్నర గంటల సమయంలో చనిపోయినాడు. కావున అతని భార్య జమున కామ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం.